ఫ్రెండ్స్, మల్లిక జీవితంలో ఊహించని ఒక మార్పు మార్పు జరగబోతోంది. అయితే ప్రస్తుతం రాజమణి దగ్గరే ఇక్కడ మన మల్లిక ఉంటుంది. అయితే రాజమణి చాలా నిజాయితీ కలిగిన ఒక హెడ్ కానిస్టేబుల్. అయితే పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసరు, ఏసీపీ కాకపోయినప్పటికీ చాలా మంచి గుణం ఉన్న వ్యక్తి. బుజ్జి ఏమో ఒక రౌడీ వెధవ దగ్గర ఉండిపోయాడు. అయితే మల్లికేమో చక్కగా నిజాయితీ, సిన్సియారిటీ కలిగి ఉన్న రాజమణి దగ్గర ఒక ఒక హౌస్ అంటే ఒక గృహిణి దగ్గర ఉండడం జరిగింది. తనకు ఒక కూతురు ఉంది. ఆ కూతురు చాలా ఎక్కువగా టీవీలకి వాటికి అలవాటు పడిపోయి ఒంటరితనాన్ని ఫేస్ చేయలేక ఒక రకమైన సైకోలాగా తయారైంది. సరే, అది పక్కన పెట్టేస్తే ఒకవైపు ఏమో ఈ రమ్య ఏమో హాస్పిటల్లో విగతజీవిగా పడి ఉంది. మరోవైపు వీళ్ళందరినీ ఎతుకుతూ ఆదికేశవ ఇంకొక వైపు. అయితే బుజ్జికి చదువు చెప్పించాల్సిన వయసులో ఈ గోవర్ధన్ గాడు తన దగ్గర పెట్టుకుని చదువు దిగదువు శాంతనై అని చెప్పేసి తనతో పాటు రౌడీయిజాన్ని నేర్పించడానికి సిద్ధపడ్డాడు. చూసారా ఫ్రెండ్స్, రమ్య చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల ఎంత పెద్ద ఘోరం జరిగిందో. అదే గనక మల్లికని గౌతమ్కి ఇచ్చి ఉండుంటే మల్లిక ఒక్కతే దూరమై ఉండేదేమో మేబీ. కానీ బుజ్జి భవిష్యత్తు బాగుండేది. ఆదికేశవ అలాగే రమ్యతో పాటుగా ఊరంతా కూడా బాగుండేది. ఈ రమ్య చేసే పనులన్నీ ఇలానే ఉంటాయి. దీనివల్ల ఆదికేశవ కూడా చాలా ఇబ్బందుల్లో పడ్డాడు. అసలు నిజం చెప్పాలంటే రా రమ్య కన్నా కూడా ఆదికేశవే పెద్ద తప్పు చేశాడని నాకు అనిపించింది. పెళ్ళ అంత దారుణంగా కళ్ళెదురకుండానే సాక్ష్యాలు మాయం చేస్తుంటే తప్పు, అది అబద్ధం, జరిగింది ఇది అని ఊరు వాడకి చెప్పాలి కదా. తన మీద నింద పడినా పర్లేదు అనుకుంటాడు. అయితే ఈ మొత్తం విషయంలో గౌతమ్కి అండగా నిలిచి మల్లికని ఎలాగైనా సరే గౌతమ్కి అందించాలనుకున్న ఏకైక వ్యక్తి మైసమ్మ. అయితే మైసమ్మ ఎవరో కాదు ఫ్రెండ్స్, రాజమణి దగ్గర పనిచేసినామా. అంటే రాజమణి అలాగే ఆ మైసమ్మ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే మైసమ్మకు తన మంచి మంచి కేసులు వాదించడం వల్ల అలాగే ట్రాన్స్ఫర్లు తీసుకోవటం వల్ల ఎక్కువగా ప్రమోషన్స్ వచ్చి తను పై స్థాయికి వెళ్ళిపోయింది. కానీ రాజమణి మాత్రం కానిస్టేబుల్ గానే మిగిలిపోయింది. కాకపోతే ఏం జరుగుతుందంటే ఒక కేసు పని మీద మైసమ్మ ఆ వాళ్ళ ఊరు వస్తుందన్నమాట. ఎక్కడికి అంటే యాక్చువల్లీ గౌతమ్నే అడుగుతుంది, దొరికిందా మల్లిక అంటే దొరకలేదని అంటాడు. అయితే అప్పుడు మైసమ్మ ఏమంటుందంటే, నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది రాజమణి అని, చాలా సిన్సియర్ కానిస్టేబుల్, పోస్ట్ తక్కువే ఉండొచ్చు కానీ మంచి ఇదున్న ఆవిడ అని చెప్పేసి అంటే, సరే ఆవిడకి చెప్తాను మల్లిక ఎక్కడ ఉంటుందో అని అంట. అయితే ఎప్పట్లాగే తను ఆఫీస్కి వెళ్తుంది. కానీ ఇక తను టార్చర్ అనుభవిస్తూ ఉంటుంది అనమాట. అయితే తను ఏం చేస్తాడంటే తన పై ఆఫీసర్ సస్పెండ్ చేసేస్తాడు. సస్పెండ్ చేసేసరికి పాపం తను ఒక్కతే, హస్బెండ్ లేడు, ఎలాగైనా తను పొట్ట గడుపుకోవాలి కదా. అయితే సస్పెండ్ అయ్యేసరికి చాలా బాధగా ఫీల్ అవుతుంది అనమాట. అయితే ఇక మల్లిక తను ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళేసరికి అక్కడ ఇంట్లో స్నానం చేయించడానికి తనని పక్కకి వెళ్ బాత్రూమ్కి పంపిస్తుంది ఈవిడ. ఈలోపు ఈమె వస్తుంది, ఎవరు మైసమ్మ వీళ్ళ ఇంటికి వస్తుంది అనమాట. అయితే మైసమ్మ వీళ్ళ ఇంటికి వచ్చేసరికి షాక్ అయిపోతుంది రాజమణి. ఏంటి మైసమ్మ నువ్వు వచ్చావు అంటే, నీతో చిన్న పని పడింది రాజమణి. అంటే ఏంటంటే నాకు తెలిసిన ఒక జమీందారి కుటుంబం ఉంది, వాళ్ళు చాలా పలుకుబడి కలిగిన వాళ్ళు. అయితే వాళ్ళ ఆ నా ఫ్రెండ్ గౌతమ్ కూతుర్ని వాళ్ళ కూతురు అని వాదిస్తున్నారు, ఆ సాక్ష్యాధారాన్ని మార్చేశారు. ఆ అయితే ఆమె ఏం చేసిందంటే పిల్లలతో సహా వాళ్ళు పరారైపోయారు, ఇక్కడే ఈ ఊళ్ళో తిరుగుతున్నారని తెలిసింది. నీకు గనక ఆ ఆ వివరాలు తెలిస్తే పట్టుకోవడం ఈజీ అవుతుందని నీ దగ్గరికి వచ్చాను అంటే ఫోటో చూపించు మైసమ్మ అంటది అనమాట. ఫోటో చూపించు మైసమ్మ అనేసరికి ఏమవుతుంది, కరెక్ట్గా ఫోటో చూపించే టైంకి మైసమ్మకి వేరే ఫోన్ కాల్ వస్తుంది అనమాట. ఫోన్ కాల్ వచ్చేసరికి ఏమంటుందంటే మైసమ్మ, రాజమణి నేను ఒక విషయం చెప్తాను, నాకు ఇప్పుడు అర్జెంట్గా ఫోన్ కాల్ వచ్చింది, నేను నీ వాట్సాప్కి పిల్లల ఫొటోస్ పంపిస్తాను అని చెప్పేసి అంటుంది. దానికి వెంటనే రాజమణి కూడా సరే ఓకే అలాగే చేయండి. అయితే ఈ మొత్తం కాన్వర్జేషన్ జరుగుతున్నప్పుడు ఈ మల్లిక ఉండదన్నమాట. మల్లిక బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటుంది. అయితే మైసమ్మ వచ్చినట్టు కానీ లేకపోతే ఆ ఈవిడతో మాట్లాడినట్టు కానీ తెలియదు. ఇప్పుడు మ్యాటర్ ఏమవుతుందంటే వన్స్ రాజమణికి గనక ఈ అమ్మాయి మల్లిక ఆ మైసమ్మ తాలూకా అని తెలిస్తే ఖచ్చితంగా అప్పగిస్తుంది కదా. ఇప్పుడు కన్న తండ్రి వైపే మా మైసమ్మ గురించే కదా తెలియాలి కదా. అయితే ఇప్పుడు మైసమ్మ వలన ఈమె మైసమ్మ ఈమె ఫ్రెండ్స్ అవ్వటం వలన మొత్తం కథ అంతా తారుమారైపోతుంది అనమాట. అయితే ఏ మల్లికైతే గౌతమ్కి మైసమ్మకి కావాలో ఆ మల్లికే ఈ రాజమణి ద్వారా దొరుకుతుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నిజానికి ఈ విషయం మల్లికకి తెలిసిన తర్వాత మల్లిక ఎలా ఫీల్ అవుతుందంటే అమ్మో నన్ను గౌతమ్ దగ్గరికి పంపించేశారు అనుకుని, కానీ ఆ తర్వాత ఒకటే అనుకుంటుంది, ఏమనంటే ఇప్పుడు అట్లీస్ట్ గౌతమ్ దగ్గరికి వెళ్తే కనీసం అంటే కనీసం నేను ఆ అమ్మనైనా కాపాడుకోగలను, అమ్మని నేను రక్షించుకోగలను. ఇప్పుడు నేను గౌతమ్తో వెళ్ళనంటే నాకు అన్నయ్య ఎక్కడున్నాడో తెలియదు, ఎవరు ఎక్కడున్నారో తెలియదు అని చెప్పేసి అనుకుంటుంది అనమాట. మొత్తానికైతే మాత్రం మల్లిక దొరుకుతుంది, కానీ రాజమణి ద్వారా దొరుకుతుంది. కానీ ఆ తర్వాత మళ్ళీ ఇంకొక కథ మలుపు తిరుగుతుంది అనమాట. ఏదేమైనప్పటికీ మళ్ళీ సీరియల్ ఇలా నడుస్తుంది.